Hi hello guys, welcome back to YouTube channel Vamsi Devadula. Guys, ఈరోజు అయితే మేము చేయబోతున్నాం Watermelon Eating Challenge చేయబోతున్నాం గైస్. చాలా చాలా క్రేజీగా అయితే ఉంటుంది చూడండి. ఇదిగో గైస్, మా వాటర్ మెలన్ అయితే 5 kgs ఉంటుంది అన్నమాట. ఇది ఈరోజు అయితే మా బామ్మర్దిని చేయబోతున్నాం. ఆఫ్ ఆఫ్ చేసుకొని 5 minutes time limit అయితే ఇట్టాం. ఆ 5 minutesలోని ఒక పీస్ అయితే మా బామ్మర్దికి, ఒక పీస్ అయితే నాకు అనమాట. ఈ ఒక పీస్ అయితే 5 minutesలో కంప్లీట్ చేయాలి. 5 minutesలో కనుక కంప్లీట్ చేయకపోతే రివెంజ్ ఛాలెంజ్ కానీ లేదంటే ఏదైనా పచ్చిమిరపకాయ కానీ ఏదో తినడం జరుగుతుంది, ఓకేనా గైస్? ఛాలెంజ్ ఇంకో రూల్ ఏంటంటే చేతులు అనేది వెనకెట్టుకొని నోటితోనే తినాలి, ఓకేనా? ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం, let's go guys. ఇప్పుడైతే ఛాలెంజ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం చూడండి, ఓకేనా? ఇది హ్యాండ్స్ అనేది ఇలా బ్యాక్ ఫోల్డ్ చేయాలి, ఓకేనా?
స్టార్ట్ చేయి,
స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి. చేతులు వెనక్కి
స్టార్ట్ చేస్తాం గైస్.
చూడకండి ఓకే తినేస్తున్నాడు. లౌడే రెడ్ కనబడకూడదురా రాయ్. ఓకే తినేస్తున్నాడు. తీరా అని అది చేయలేదా? ఓకేనా? తినండి, ఒకటి తినేస్తున్నాడు.
5 నిమిషాలు అయిపోతుంది. ఓకే, పడిపోతుంది చూడు. పడిపోతుంది రా ముందుకే. 2 నిమిషాలు అయిపోయింది. అవునా? 2 నిమిషాలు అయిపోయింది. యోగ్యుడు నువ్వు పెద్దడు కాదా? ఏ పట్టకూడదు, తిని తిని తినాలి.
జుర్రు జుర్రు. టైం అయితే ఇంకా 30 సెకండ్స్ ఉంది. Fast 30 seconds. ఆ చిగిరి పడిపోతుంది. యోగ్యుడు పడిపోయింది రా, ఒకటి అయిపోయినట్టే.
గైస్ ఒకటి అయితే అయిపోయింది.
అయిపోయినట్టు కాదు, డిస్క్వాలిఫై యోగ్యుడు. కిందన పడకూడదు.
అవుటా?
గడ్డ కనబడకూడదు.
రెడ్ కనబడకూడదు. అరే ఇంకా ఇంకోరా 20 సెకండ్లు రా, అయితే రా ఫాస్ట్. పంది రే పంది పిల్లడు ఎవడరా నువ్వు? తిని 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 తిన. 5 4 3 2 1 0 out. Time out. Guys time అయితే అయిపోయింది. ఓకే వీడు ఎక్కడికి ఇంత తిన్నాడు గైస్? వీడు ఎంత తిన్నాడు?
గైస్
దీన్ని పట్టుకు చూస్తే ఈడిదే ఎక్కువ ఉంది.
నా వైపు తీబా, నా వైపు తీబా. గైస్ చూడండి, ఇందులో అయితే మాది ఎవరు గెలిచారు మీరే కింద కామెంట్ చేయండి.
గైస్ ఇది చూసా, చాలా పెద్ద పీస్ ఇది, చాలా చిన్న పీస్. దీనికి దీనికి తేడా మీరు చూడండి.
పెద్ద పీసు, నువ్వు పెద్దోడు కాబట్టి.
సార్ గైస్ కాదు కాదు కానీ మళ్ళీ మా బావ అయితే పెద్దోడు, నేను చూడండి. అయినా ఎవరు విన్నో కామెంట్ చేయండి.
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ రౌండ్, ఇప్పుడు మళ్ళీ రెండో రౌండ్ ఆడుతున్నాం, లాస్ట్ రౌండ్. ఒక పీస్ అనేది రెండు ముక్కలు చేస్తే అప్పుడు మళ్ళీ ఛాలెంజ్ చేస్తాం అన్నమాట. అందులో అయితే ఎవరు గెలిస్తే వాళ్ళే మళ్ళీ ఇది చేస్తారు అనమాట. ఓకేనా?
ఓ నా పరిస్థితి
గెలిచాడు ఏమో కాదు,
గైస్, మా వాడిని అయితే గుద్దేశా. ఇప్పుడు నాకు ఈ మొక్క అయితే కావాలి.
నన్ను అయితే గెలిచి మరి ముఖం ఎంచుకున్నాను చూడండి గైస్. ఇప్పుడు
పెద్ద మొక్క తీసుకున్నాడు. అమ్మ
గైస్ నో
పడిపోద్ది.
గైస్ ఇప్పుడే
ఓకేనా? ఆగాదు, టైం స్టార్ట్ చేయ. ఒక నిమిషంలో తినేయాలి. ఒక నిమిషం, 2 నిమిషాలు.
2 నిమిషాలు.
ఓకే, 2 నిమిషాలు, 2 నిమిషాలు రా.
ఒక నిమిషం రా, ఒక నిమిషం, 6 నిమిషం ఉండాలి అయితే.
ఓకేనా?
గైస్ ఇప్పుడైతే రెండో రౌండ్ లాస్ట్ రౌండ్ అనమాట. 2 నిమిషాల్లో పూచుకొని పూర్తి చేసేయాలి ఇందాకలాగే చేతులు వెనకైతే. ఓకేనా? Let's start.
కింద పడితే డిస్క్వాలిఫై రా.
యోగ్యుడు ఆల్మోస్ట్ కంప్లీట్.
దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. కూరకాయ కూరకాయ.
చాలా బిజీ ఉంది.
కూరకాయ పోసేస్తున్నాడు. తినండి, ఇంకా ఒక నిమిషం ఉంది. రెడ్ కనబడకూడదు. తాగి నువ్వు ఓవర్ యాక్షన్ చేయకుండా తిన్నాని. అమ్మమ్మ చూసేస్తాను. అమ్మో అమ్మో, ఓరి నాయనో, అడుగు.
గాయస్ అసలు తినడానికి అయితే అవ్వట్లేదు.
ఏరా
గాయస్ నడువు నొప్పులు వచ్చేస్తున్నాయి.
బేతిన అయిపోయింది అయిపోయింది. ఇంకా 30 సెకండ్లు, 30 సెకండ్లు. ఓ పంది పెర్లోడు ఎవడరాడు.
గాయస్ దొరకట్లేదు గాయస్. గాయస్ అసలు అయితే దొరకట్లేదు వాటర్ మిలన్ అయితే.
ఇంకో చూడండి, తినే తినే పర్లేదు, అలాగే తిన.
అసలు దొరకట్లేదు.
ఈ చివరి ఇది ఉంది కదా రెడ్, తినరా ఇది తినరా. ఈ రెడ్ నీదే యోగ్యది. రెడ్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. అయిపోయింది టైం, టైం అయిపోతుంది, టైం అయిపోయింది. ఆపు. గాయస్ 2 రౌండ్లు అయిపోయా. 2 రౌండ్లోనే ఇద్దరు అంత అయితే తిన్నారు.
ఇది కరెక్ట్ అయితే ఇది కరెక్ట్ అయితే కామెంట్ చేసి చెప్పండి గాయస్.
ఇద్దరిలోనే నాకైతే ఇదే బాగా తిన్నాడు అనిపిస్తుంది యోగ్యదే.
గాయస్ మీరైతే కామెంట్ చేసి చెప్పండి ఇద్దరు ఎవరు కరెక్ట్గా తిన్నాము.
మనమే గెలిచాం, కింద కామెంట్ చేయండి.
ఇగో ఇగోండి గాయస్ చూస్తాను కదా, ఇద్దరు వాళ్ళకైతే ఇగో ఇది నాది, ఇది మా బామ్మడిది.
ఒరే నీటి పట్టుకొని చూపించరా.
ఇదిగోండి ఇది నాది, ఇది మా బామ్మడిది. ఇద్దరు వాళ్ళు కరెక్ట్గా చేస్తారు చూపించండి, ఓకేనా?
Okay guys.
Sir sir మార్చారండి బాబు సార్.
గైస్ ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి క్రేజీ వీడియోస్ మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ క్రేజీ ఈటింగ్ ఛాలెంజ్ అయితే మళ్ళీ కలుద్దాం. ప్లస్ బాబాయ్.